అనగనగా రాజానగరం అనే ఊరిలో రామచంద్రయ్య అనే ఆసామి ఉండేవాడు. అతను ఆ ఊరిలో కాస్త మోతుబరి రైతుగానే కాకుండా పెద్ద మనిషిగా కూడా మంచి పేరున్నవాడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు. వాళ్ళకి పెళ్లిళ్ళై ఉద్యోగాల రీత్యా పట్టణంలో స్థిరపడ్డారు. ప్రతి ముఖ్యమైన పండుగలకు వచ్చి 4 రోజులు తండ్రితో గడిపి వెళ్తుంటారు. రామచంద్రయ్య భార్య రాజేశ్వరి సంక్రాంతి పండుగకు రమ్మని కూతురికి అల్లుడికి కబురు పంపాడు రామచంద్రయ్య. అయితే భోగి పండుగకు ముందు రోజే కూతురు కావ్య, అల్లుడు రమేష్ ఇంటికొచ్చారు. కొడుకు కోడలు భోగి పండుగ రోజు ఉదయాన్నే వస్తామని కబురు పంపారు. ఇంటికి వచ్చిన కూతురు అల్లుడు మనవణ్ణి పలకరిస్తూ రామచంద్రయ్య ఇలా అన్నాడు.
ఏం అల్లుడు గారు, బాగున్నారా? ఏమ్మా కావ్య, క్షేమమేనా? ఏరా మనవడా, ఈ తాత కోసం ఏం తెచ్చావు పట్నం నుండి?
బాగున్నాను మావయ్య గారు.
మేం బాగున్నాం నాన్న, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుందమ్మా. ప్రస్తుతానికి ఏ మందుల అవసరం లేకుండా గడిచిపోతుంది జీవితం. మీరు ఎప్పుడు వస్తారా అని 3 రోజుల నుండి ఎదురు చూస్తుంది మీ అమ్మ. పోయి మీ అమ్మని పలకరించి బాధలేక చెప్పుకోండి.
అనగానే రాజేష్, కావ్య లగేజ్ తీసుకుని లోపలికి వెళ్లారు. అయితే మనవడు ముకుంద మాత్రం రామచంద్రయ్య చెయ్యి పట్టుకుని ఇలా అన్నాడు. వాడికి 10 ఏళ్ల వయసుంటుంది. చదువుతున్నది ఇంగ్లీష్ మీడియం అయినా ఇంట్లో స్వచ్ఛమైన తెలుగే మాట్లాడతాడు.
తాతయ్య, నేను నీకోసం మంచి పట్టుకండువ తీసుకొచ్చాను, గాని నువ్వు నా కోసం ఒక పని చెయ్యాలి.
ఏంటి మనవడా, నీకు నేను పని చెయ్యాలా? సరే, నువ్వు నా మనవడవి కాబట్టి చేస్తానులే. ఆజ్ఞాపించండి మనవడు గారు.
అబ్బా, పనంటే పని కాదు తాతయ్య, నువ్వు నాకు ఈ సంక్రాంతి పండుగ గురించి వివరంగా చెప్పాలి. అమ్మని ఎప్పుడు అడిగినా తనకి చెప్పడానికి సమయం దొరకదు. ఇక నాన్న సంగతి సరే సరి, ఇప్పుడు నువ్వైనా చెప్తావా తాతయ్య? చెప్పవా?
మంచి విషయమే అడిగావు, తప్పకుండా చెప్తాను. గాని ముందు నువ్వు లోపలికి పోయి స్నానం చేసిరా, అప్పుడు తీరిగ్గా చెప్పుకుందాం.
అనగానే మారం చేస్తున్నట్టుగా ముకుంద ఇలా అన్నాడు.
ఎప్పుడనుకున్న పని అప్పుడే చేయాలట మా స్కూల్లో మాస్టర్ చెప్పారు. అందుచేత ఇప్పుడే మీరు నాకు చెప్పాలి అంతే.
అంటుండగా లోపలి నుండి కాఫీ తీసుకొచ్చిన రామచంద్రయ్య భార్య రాజేశ్వరి ఇలా అంది. ఏంటి వరండాలోనే తాత మనవళ్ళు ముచ్చట్లు ప్రారంభించేశారా? ఇదిగోండి కాఫీ, వాణ్ణి కాస్త శుభ్రం కానివ్వండి. అనగానే కాఫీ కప్పు అందుకుంటూ రామచంద్రయ్య ఇలా అన్నాడు.
నేను అదే చెప్పాను రాజేశ్వరి, వాడికి ఇప్పుడే ఈ క్షణమే సంక్రాంతి పండుగ గురించి చెప్పాలట.
నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. మా తాత మనవళ్ళం, నువ్వు అమ్మాయి అల్లుడు సంగతి చూసుకో
అనగానే రాజేశ్వరి వెళ్ళిపోయింది. రామచంద్రయ్య తాగిన కాఫీ ఖాళీ కప్పు కింద పెట్టి ఇలా చెప్పడం ప్రారంభించాడు.
మనవడా, మన తెలుగువారికి అన్ని పండుగలలోకి ముఖ్యమైన పండగ, పెద్ద పండుగ ఇదే, ఈ సంక్రాంతి పండుగే. ఎందుకంటే ఒకప్పుడు మనకి పల్లెటూర్లే పట్టుకొమ్మలుగా ఉండేవి. వర్షాకాలంలో రైతులు పండించిన వరి ధాన్యం పంటంతా శీతాకాలం నాటికి, అంటే డిసెంబరు మాసం నాటికి ఇంటికి చేరేవి. పంట లక్ష్మీదేవితో సమానం. అందుకే పంటను ధాన్యలక్ష్మి అంటారు. అలా ఇంటికి చేరిన పంటతో జనవరి మాసంలో ఆనందంగా పండగ చేసుకునేవారు.
తాతయ్య, ఈ సంక్రాంతి పండుగ జనవరిలోనే ఎందుకు చేసుకోవాలి?
<laughs> మంచి ప్రశ్న వేశావు మనవడా. మనకు 12 నెలలున్నాయి కదా. అన్ని రాసులకు అధిపతి అయిన సూర్యుడు ఒక్కో నెల ఒక్కో రాశిలో ప్రవేశిస్తాడన్నమాట. అలాగే జనవరి నెలలో ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రమణం అంటారు. సమ్ అంటే సంవత్సరం, క్రాంతి అంటే అభ్యుదయం, ఎదుగుదల, ఇలాంటి అర్థాలు ఉన్నాయి. మనకున్న 12 నెలల్ని 2 ఆయనాలుగా విభజించారు పురాణకర్తలు. ఆయనం అంటే 6 నెలల కాలం. నేను చెప్పింది అర్థమవుతుందా మనవడా?
బ్రహ్మాండంగా అర్థమవుతుంది తాతయ్య, చెప్పండి.
అయితే విను. ఖగోళ శాస్త్రం ప్రకారం జులై 16 నుండి జనవరి 14 వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అని, జనవరి 15 నుండి జులై 15 వరకు ఉండే కాలాన్ని ఉత్తరాయణం అని అంటారు. హిందువులు అందరూ పెద్దల దగ్గర నుండి పిల్లల వరకు ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి ప్రముఖ స్థానం సంపాదించుకుంది. ఇది పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుణ్యదినం. ఈ రోజుతో దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ రోజున స్వర్గం వాకిళ్ళు తెరుచుకుంటాయని హిందువుల నమ్మకం. బెల్లం, గుమ్మడికాయలు దానం ఇవ్వడంతో పాటు పితృదేవతలకు అంటే చనిపోయిన వారికి బట్టలు చూపించి వారి పేరున పప్పులు, కూరగాయలు భత్యంగా బ్రాహ్మణుడికి ఇస్తారు.
మీరు చెప్పింది చాలా బాగుంది తాతయ్య. మరి భోగి, కనుమ విశేషాలేంటి?
<laughs> కంగారు పడకరా మనవడా, ఇంకా చెప్పడం పూర్తి అవ్వలేదు. డిసెంబరు నెలలో వచ్చే అమావాస్య నుండి జనవరిలో పండుగ ముందు వచ్చే అమావాస్య వరకు ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తారు. ధనుర్మాసం ప్రారంభమయ్యే అమావాస్య రోజున నెలగంటు అని గుమ్మడికాయకు గంటు పెడతారు. ఆ రోజు నుండి విష్ణునామ సంకీర్తన ప్రారంభమవుతుంది.
పల్లెటూర్లలో రామాలయం లేని ఊరు లేదు. ఆ రామాలయాలలో భజన చెట్లు అని ఇత్తడితో చేసిన చెట్లు ఉండేవి. ఆ చెట్టు నిండా ఇత్తడి ఆకులు, చెట్లకు ఇత్తడి ప్రమిదలు ఉండేవి. ఆ ప్రమిదల నిండా నూనె పోసి ఒత్తులు వెలిగించి భక్తులు ఆ భజన చెట్టుకు రెండు వైపులా గట్టి కర్రలు పెట్టి భుజానికి ఎత్తుకొని ప్రతిరోజు తెల్లవారుజామునే రాముడొస్తున్నాడు, రామన్నకు జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ భజన చేసుకుంటూ ఊరంతా తిరిగేవారు. అప్పటికే ప్రతి ఇంటిలోనూ ఆడ మగ అంతా నిద్రలేచి స్నానపానాదులు చేసేవారు. ఆడవాళ్లు కల్లాపి చల్లి వాకిలిలో మంచి ముగ్గులు పెట్టి వాటిపై గొబ్బెమ్మలను పెట్టి భజన చెట్టు ఇంటి ముందుకు రాగానే భక్తిగా దండం పెట్టుకుని భజన చెట్టు మోసేవాళ్ల కాళ్ళు కడిగి భుజాన చెట్టు ప్రమిదలలో నూనె పోసేవారు. ఇలా భజన చెట్టు ప్రతి ఊరులోనూ పెద్ద పండుగ వరకు రోజు ఊరంతా తిరుగుతారు.
అయితే తాతయ్య, ఇప్పుడు మన ఊర్లో భజన చెట్టు ఉందా?
ఉంది మనవడా, రేపొద్దున వస్తుంది, చూద్దుగానిలే.
తాతయ్య, మరి రేపు భోగి పండుగ నాడు భోగి మంటలు ఎందుకు వేస్తారు?
మంచి ప్రశ్న, చెప్తాను విను. భోగి మంటలు తెల్లవారక ముందే అందరూ లేచి వెలిగిస్తారు. దీని వలన ఆ కాలంలో ఉండే చలిని పారద్రోలడమే కాకుండా ఇంట్లో ఉండే తట్టలు, విరిగిపోయిన బల్లలు, కుర్చీలు వంటి సామాన్లు కూడా భోగి మంటలలో వేసి ఇల్లు శుభ్రం చేసుకుని అవసరమైన కొత్త సామాన్లు తెచ్చుకుంటారు. అలాగే చలికాలంలోని విపరీతమైన చలి వలన మన శరీరంలో రక్త ప్రసరణ కూడా సరిగ్గా జరగదు. భోగి మంట దగ్గర నిలబడి మంట కాపడం వల్ల శరీరంలో గడ్డ కట్టిన రక్తం ఏమైనా ఉంటే ఆ మంట వేడికి కరిగి రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. అలాగే దక్షిణాయనంలో తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేసి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలు ఇమ్మని కోరుతూ వేసే మంటే భోగి మంట. భోగి రోజు సాయంత్రం పిల్లలకు పోసే భోగిపళ్ళు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి ఆశీస్సులుగా చెప్తారు. భోగి పండుగ నాడు సంబరమంతా పిల్లలదే. తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వెయ్యడం, సాయంత్రం భోగి పళ్ళు పోయించుకోవడంతో హుషారుగా ఉంటారు.
నాకు కూడా భోగి పండ్లు పోస్తారా తాతయ్య?
ఓ, ఎందుకు పోయారు? క్రిందటి సంవత్సరం మీ అమ్మమ్మ పోసింది కదా, ఈ సంవత్సరం కూడా పోస్తుంది. సంవత్సరం పిల్లల నుండి 10 సంవత్సరాల పిల్లల వరకు రేగుపళ్లను భోగిపళ్ళుగా పోస్తారు. చిన్న రేగుపళ్ళు ఆరోగ్యానికి మంచిది. భగ అనే పదం నుండి భోగి అనే పదం పుట్టిందని అంటారు. భగ అంటే వేడి, భోగి మరునాటి నుండి చలి తగ్గి వేడి వాతావరణం మొదలవుతుంది.
నెలగంటు పెట్టిన దగ్గర నుండి పండుగ రోజు వరకు హరిదాసులు, కొమ్మదాసరులు, గంగిరెద్దుల వాళ్ళు జానపద కళారూపాలను ప్రదర్శించుకుంటూ ఇంటింటికి వస్తారు. వారికి ప్రతి ఇంటివారు పండించిన కొత్త పంటలోంచి కొంత గ్రాసం ఇస్తారు.
మరి పండుగ రోజునే పిండి వంటలు ఎందుకు చేస్తారు తాతయ్య?
పంట పండించి వచ్చిన కొత్త బియ్యాన్ని నానబెట్టి దంచి అరిసెలు, చకిలాలు వంటివి పండుగ రోజున ఎందుకు చేస్తారంటే, నీలా మనవళ్ళు, మనవరాళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ వస్తారు కదా. అందరూ కలిసి చేసుకునే సంతోషంగా తినడానికి పైగా కొత్త బియ్యం బాగా బలం కూడా. ఆ పిండి వంటలు శుభ్రంగా తిని పిల్లలు పెద్దలు అందరూ గాలిపటాలు ఎగరేయడం, ఊర్లో జాతరలో జరిగే కోడి పందాలు, పొట్టేళ్లు పందాలు చూడ్డం జరుగుతుందన్నమాట. ఈ పెద్ద పండుగ రోజున ప్రతి ఇంటి ముందు రథం ముగ్గు ఖచ్చితంగా వేస్తారు.
మరి కనుమ పండుగ ప్రాముఖ్యత ఏంటి తాతయ్య?
చెప్తాను విను. ఈ రోజున పశువుల పండుగ అంటారు. వ్యవసాయదారులు పశువులను నీళ్లతో శుభ్రంగా కడిగి పసుపు కుంకాలతో పూజ చేసి పూలదండలతో అలంకరిస్తారు. పశువుల కొట్టంలో పొంగలి వండి అందులో పసుపు కుంకుమ కలిపి పొలాల్లో చల్లుతారు. చీడపీడలు సోకకుండా కాపాడమని దేవుళ్లను ప్రార్థిస్తారు. కనుమ రోజు మినుములు తినాలని, అవి ఇనుముతో సమానమని మినపగారెలు చేసుకుంటారు. మాంసాహారులు కనుమ రోజు తప్పనిసరిగా మాంసం వండుకుంటారు. అందుకే వాళ్ళంతా దీన్ని దుమ్ముల పండగ అని కూడా అంటారు. కనుమ రోజునాడు కాకి కూడా కదలదంటారు. అందుకే కనుమనాడు పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలు, అత్తింటికి వచ్చిన అల్లుళ్ళు తిరుగు ప్రయాణం అవ్వరు. ఇది మనవడా మన పెద్ద పండుగ కథ. ఇక పద, త్వరగా తిని పడుకుంటే రేపు పొద్దున్నే భోగి మంటకు తొందరగా లేవాలి కదా.
మిత్రులారా, ప్రస్తుతం ఉరకలు వేస్తున్న ఆధునిక పోకడల కారణంగా పూర్వపు ఆచారాలు, పండుగలు కనుమరుగై ఒక సెలవు దినంగా మిగిలిపోతున్నాయి. సంక్రాంతి అనగానే గుర్తుకు వచ్చే అరిసెలు, చక్రాలు వంటి పిండి వంటలు స్వీట్ షాపులకు పరిమితమైపోతున్నాయి. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఫోన్ సంభాషణలకు పరిమితమైపోతున్నాయి. దయచేసి మన ముందు తరాలకి మన పండుగల గురించి, ఆచారాల గురించి తెలియజేయండి. వీలైతే పిల్లల్ని ఒక మంచి పల్లెటూరికి తీసుకువెళ్ళి ఇవన్నీ చూపించండి. ప్లీజ్ మా ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.